ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనములు. దైవ మర్మముల నుండి ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు. మత్తయి సువార్త 24వ అధ్యాయం 35వ వచనం. ఆయనచే ఏర్పరచుకొనబడుట అనున్నది నీవు గ్రహించవలనన్నచో లోకము అను పదము యొక్క అర్థమును ముందు తెలుసుకొనవలసి ఉన్నది. భూమి మీద నీవు చూచుచున్నదంతయు గతించిపోవునదే. ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు. మత్తయి సువార్త 24వ అధ్యాయం 35వ వచనం. చలించబడజాలనివి మాత్రమే నిలిచి ఉండును. ఏవి నిలిచి ఉండవో అవన్నీ లోకముగా పేర్కొనబడుచున్నది. సూర్య చంద్ర తారాదులు కూడా గతించిపోవునవే. నిశ్చలమైన రాజ్యములో మనలను ప్రవేశింపజేయు నిమిత్తమే ప్రభువు మనలను ఏర్పరచుకొనెను. అనగా కదిలింపబడజాలనివి కూడా ఉన్నవని అర్థము. యేసు ప్రభు చేత ఏర్పరచుకొనబడిన నీవు గతించిపోవునది ఎంతగా కలిగి ఉన్నావు? గతించనిది దానిని ఎంతగా కలిగి ఉన్నావు? బ్యాంకు నందు నీవెంత ద్రవ్యము కలిగి ఉన్నావు? మా ప్రశ్న కాదు. బైబిల్ జ్ఞానము కలిగి ఉండుట మంచిదే, అయినను అవి కూడా మర్చిపోవుదుము. మన మంచి కార్యములు ఎల్లప్పుడూ నిలిచి ఉండవు. జీవితము గడుచుకొలది మన స్వభావము మారుచుండును. మనమందరము బలహీనతలచే నిండిన వారమే. మన సమయమును బలమును గతించిపోవు వాటి యందే వ్యయము చేసి నష్టపరచుచున్నాము. ప్రభువు మనలను ఏర్పరచుకొని ఉన్నాడని గ్రహించినప్పుడే ఈ లోకము ఎంత అశాశ్వతమైనది, నిజమైన సంతోషం ఇవ్వలేనిది అను విషయమును గ్రహించగలము. లోకములోనిదంతయు కేవలము ఊబివలే కనిపించును. దానిలో అంతకంతకు మునిగిపోవుట తప్ప వేరు మార్గము లేదని గ్రహించగలము. యేసుక్రీస్తు ప్రభువు ఈ రీతిగా చెప్పుచున్నాడు, నేను మిమ్మను లోకములో నుండి ఏర్పరచుకొంటిని. మనలను ముంచివేయు లోకాకర్షణల నుండి, మాయల నుండి రక్షించి నిత్యముండు ఐశ్వర్యము ఇచ్చుటకే ఆయన ఈ లోకమునకు వచ్చెను. ఎడారిలో సెలయేర్లు. నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును. యెషయా గ్రంథం 54వ అధ్యాయం 11వ వచనం.
గోడలో ఉన్న రాళ్ళు అంటున్నాయి, మేము ఎక్కడో పర్వతాల్లో ఉండేవాళ్ళం. కఠినంగా కర్కశంగా ఉండే కొండ చర్యల్లో ఉండేవాళ్ళం. వేడిమి, వర్షం కొన్ని వేల సంవత్సరాలుగా మమ్మల్ని ఆకారాలు లేని బండరాళ్ళగా మలిచాయి. అయితే మానవ హస్తాలు మమ్మల్ని నివాసాలుగా కట్టాయి. మాతో నిర్మితమైన నివాసాల్లో మానవులు పుడుతున్నారు, బాధలు పడుతున్నారు, పండుగలు చేసుకుంటున్నారు, విశ్రాంతి తీసుకుంటున్నారు. వాళ్ళను మమ్మల్ని చేసిన సృష్టికర్త నియమించిన పాఠాలను నేర్చుకుంటున్నారు. మేము ఇలా ఆశ్రయం ఇచ్చే రాళ్ళుగా రూపుదిద్దుకోవడానికి ముందు మేము చాలా శ్రమలను అనుభవించాము. తుపాకీ మందు మా గుండెలను చీల్చింది. పెద్ద పెద్ద సుత్తులు మమ్మల్ని పగలగొట్టాయి. ఆ దెబ్బలకు అర్థం లేనట్టు అనిపించింది. ఎందుకు కొడుతున్నారో మాకు తెలిసేది కాదు. చాలా కాలం వికృతమైన రూపాలతో చెల్లా చెదురుగా పడి ఉన్నాం. కొంతకాలానికి మమ్మల్ని ఈ ఆకారంలోనికి తెచ్చారు. సున్నితమైన పరికరాలతో మమ్మల్ని నునుపు చేశారు. ఇప్పుడు మాకు ఆకారం ఉంది, మా ఉపయోగం తెలిసింది. ఇప్పుడు మనుషులకు మేము ఉపయోగపడుతున్నాం. ఇప్పుడు నువ్వు ఆకారం లేకుండా క్వారీలో పడి ఉన్నావు. మాకు ఒకప్పుడు అనిపించినట్టే ఇప్పుడు నీకు ఇదంతా ఎందుకో అర్థం కాదు. కానీ ఉన్నత సౌధాన్ని కట్టేందుకు నువ్వు ఉపయోగపడుచున్నావు. కొంతకాలానికి దైవహస్తాలు నిన్ను నీ స్థానంలో ఉంచుతాయి. పరలోకపు దేవాలయంలో సజీవమైన రాయిగా నువ్వు కలకాలం ఉంటావు. నిశ్చల నిశీతిలో నిశ్శబ్ద సంగీతం, చక్కని పాలరాతిలో దాక్కున్న సౌందర్యం. సంగీతం వినబడాలన్నా సౌందర్యం కనబడాలన్నా కళాకారుడు కావాలి, శిల్పి రావాలి. దివ్య సంగీత విద్వాంసుడా, నాలోని సంగీతం మూగబోకుండా నీ చేతులతో జీవం పోయి. ఓ పరమశిల్పి, నీ సుత్తితో ఉలితో చెక్కి నాలోని సౌందర్యాన్ని వెలికి తీయి. అందరికీ praise the Lord. Thank you.